నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరు ఆర్టీసీ డిపోను నూతన మేనేజర్గా మద్దిలేటి నాయుడు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఏపీఎస్ఆర్టీసీ డిపో నూతన మేనేజర్గా సి మద్దిలేటి నాయుడు బాధ్యతలు సోమవారం ఉద్యోగ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంద్యాల ఆర్టీసీ డిపో ఇన్ఛార్జిగా ఉద్యోగ బాధ్యతలు స్వీకరిస్తూ పదోన్నతపై ఎమ్మిగనూరు ఆర్టీసీ డిపో మేనేజర్గా ఉద్యోగ బాధ్యతలు తీసుకున్నానని తెలిపారు. డిపో అభివృద్ధికి అందరి సహాయ సహకారాలతో కృషి చేస్తానని, అలాగే స్థానిక ఎమ్మెల్యే సహకారంతో డిపో అభివృద్ధికి బాటలు వేస్తానని తెలిపారు. అనంతరం ఆర్టీసీ డిపో మేనేజర్ కార్యాలయంలో social national Mazdoor union association regional కార్యదర్శి సి మద్దిలేటి ఆధ్వర్యంలో ఆదోని national Mazdoor union society association depot అధ్యక్షులు లక్ష్మణ, ఎమ్మిగనూరు డిపో అధ్యక్ష కార్యదర్శులు S M Rafiq, Mustak Ahmed, Y R Chandra, depot adviser Gopi, Khajavali, N G Giri, Lakshmikanth, garage కార్యదర్శి భాస్కర్లు మర్యాదపూర్వకంగా కలిసి శాలువ కప్పి పూలమాల వేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రీజనల్ కార్యదర్శి మద్దిలేటి మాట్లాడుతూ ఎమ్మిగనూరు డిపోకు ఇన్ఛార్జ్ డీఎంగా ఉద్యోగ బాధ్యతలు చేపట్టినందుకు శుభాకాంక్షలు తెలిపారు. డిపోను అభివృద్ధి బాటలో నడిపించి అభివృద్ధి పథకంలో నడిపించాలని కోరారు.
ఇబ్బంది లేకుండా సమయపాలన పాటిస్తూ టైం టు టైం ప్రయాణంగా చేరవేస్తామని, అదేవిధంగా మా సిబ్బందికి గ్యారేజ్ సిబ్బంది అయితేనేమి, ట్రావెల్ సిబ్బంది అయితేనేమి, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మా పరిధిలో ఉన్నటువంటి పరిష్కరించి సమస్యలు సాల్వ్ చేస్తామని తెలియజేస్తాం. మన ఎమ్మెల్యే సార్ దగ్గరికి పోయి మా సిబ్బంది సమస్యలు, అదేవిధంగా ప్రయాణికుల సమస్యలు ఏమైనా ఉంటే కూడా వాటికి మెరుగైన సౌకర్యాలు తీసుకోవడానికి సార్ దగ్గర పోయి కలిసి సార్ ద్వారా సహాయ సహకారాలు తీసుకుని డిపో అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేస్తాం. C Maddireddy Naidu, Naidu depot manager, Yemmiganur depot.